అందరికీ welcome back to one more daily vlog. ఇప్పుడైతే నేను హాట్ వాటర్ అయితే తాగేసి అయితే వాకింగ్కి అయితే వెళ్తానమాట. వాకింగ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత అయితే నేను బ్రేక్ఫాస్ట్ ఏం తింటాను అన్నది మీకు చూపిస్తాను. ఇదైతే డైట్లో సెకండ్ ఎపిసోడ్ అనమాట. ఫస్ట్ ఎపిసోడ్ ఎవరైనా చూడకపోతే మాత్రం కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే లింక్ ఇస్తాను, ప్లీజ్ చెక్అవుట్ చేయండి. వాకింగ్కి వెళ్ళేసి అయితే వచ్చేసాను. ఇప్పుడైతే కొబ్బరి బోండం అయితే తెచ్చుకున్నాను నా కోసం అని చెప్పేసి. ఇప్పుడైతే అది తాగేస్తాను ఫస్ట్. ఆ తర్వాత అయితే ఫ్రెష్ అయిపోయి దీపం పెట్టేసి అయితే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే చూపిస్తాను.
ఇప్పుడైతే ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా ఇంట్లో అయితే దీపం అయితే పెట్టేశాను. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తానన్నమాట. పిల్లల కోసం అయితే ఇడ్లీ పెట్టేశాను, వాళ్ళు తినేశారు. ఇప్పుడు నా కోసం అయితే బ్రేక్ఫాస్ట్ అయితే నేను రెడీ చేసుకుంటున్నాను. అయితే ఓట్స్ ఇష్టం లేని వాళ్ళకు కూడా ఇలా చేసి పెడితే మాత్రం సూపర్ టేస్ట్ అనిపిస్తుందండి. ఒక్కసారి ట్రై చేయండి. నైట్ అయితే ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా ఇలా అయితే నానబెట్టేసాను అనమాట. ఇదైతే ఇప్పుడైతే నేను మిక్సీ చేసుకుంటాను ఫస్ట్. వీటిని అయితే ఇలా బ్లెండర్లో వేసుకొని అయితే నేనైతే ఇప్పుడు జ్యూస్ అయితే చేసేస్తాను. ఫస్ట్ దీన్ని జ్యూస్ ముందైతే ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత అయితే నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ఇందులో అయితే ఫస్ట్ అయితే మిల్క్ యాడ్ చేసేసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకుంటున్నాను. మిల్క్ అయితే బాయిల్ అయిపోయిన తర్వాత అయితే ఇక్కడైతే నేను ఇన్స్టెంట్ ఓట్స్ వేస్తున్నానండి. రోల్డ్ ఓట్స్ కాదు, ఇన్స్టెంట్ ఓట్స్ వేసుకొని అయితే మొత్తం అయితే ఇలా మెల్లగా కలుపుతున్నాను. ఇది తొందరగా ముద్దగా అయిపోతుంది కాబట్టి కొద్దిగా నిదానంగా కలుపుకోవాలి. మనకి ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. మరీ ముద్దగా అయిపోయినా కూడా అంతగా ఏం బాగోదన్నమాట. ఈ మాత్రం కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇది గోరువెచ్చగా అయ్యేటప్పటికైతే ఇంకొద్దిగా అయితే థిక్నెస్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి అయితే ఒక 5 మినిట్స్ పాటు ఇలాగే ఉంచేసేయాలి. ఎందుకంటే అది కొద్దిగా గోరువెచ్చగా అవ్వాలన్నమాట. అయితే ఓట్స్ అయితే ఇందులో ట్రాన్స్ఫర్ అయితే చేస్తున్నాను. అయితే ఇందులోకి అయితే మనము ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ డ్రై ఫ్రూట్స్ని అయితే ఇలా వేసేసుకోవాలి. ఇలా అయితే మెల్లిగా అయితే కలిపేసుకోవాలన్నమాట. ఫైనలీ అయితే దీంట్లో అయితే కొద్దిగా హనీ అయితే వేస్తున్నాను. మీకు నచ్చితే నార్మల్గా కూడా తినేయొచ్చు అనమాట. నేనైతే ఇక్కడ 2 స్పూన్స్ ఆఫ్ హనీ వేస్తున్నాను, ఎందుకంటే ఇది కొద్దిగా క్వాంటిటీ ఎక్కువ ఉందన్నమాట. మా కిడ్స్ కూడా తినేస్తారు, ఇంకా మా పిల్లలు కూడా కొద్ది కొద్దిగా టేస్ట్ చేస్తారు కాబట్టి కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో అయితే చేశాను. మొత్తం ఇలా కలిపేసుకుని అయితే ఇంక ఇప్పుడైతే వేరే బౌల్లో నా కోసం ఎంత నేను తింటానో అంత నేను తీసేసుకుని అయితే తింటాను అనమాట. ఇది కిడ్స్ కూడా చాలా హెల్దీ అండి, ఒక్కసారి ట్రై చేయండి. మీ పిల్లలకు కూడా బాగా నచ్చేస్తుంది. మా పిల్లలకైతే the favourite అనమాట ఇది. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళకి ఇచ్చేసి ఇంకా నేను కూడా కొద్ది కొద్దిగా అయితే తినేస్తాను.
టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మీ పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది చూడండి. ఇప్పుడైతే ఇంక ఈ ఓట్స్ తినేసిన తర్వాత అయితే మాత్రము ఇంకా నేను ఇంట్లో వర్క్ అంతా చేసేసుకొని మళ్ళీ లంచ్లోకి అయితే ఏం ప్రిపేర్ చేస్తానో నేను మళ్ళీ అయితే మీతో మీట్ అవుతాను. నాని ఓట్స్ ఎట్లున్నాయమ్మా?
సూపర్.
నిజంగా బాగున్నాయా? రోజు ఇస్తూ తినేస్తావా? ఇప్పుడైతే ఇంకా లంచ్ టైం కదండి, ఇంకా లంచ్ అయితే కుక్ చేస్తున్నాను. అయితే పిల్లలు ఈరోజు ఇంట్లోనే ఉన్నారు, ఇది సండే కాబట్టి ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంకా వాళ్ళ కోసం అని వాళ్ళకి ఇంకా నాకు కలిపి అయితే నేను ఇంకా మిల్ మేకరు, క్యారెట్ ఇవన్నీ వేసుకొని అయితే పులావ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అదైతే చేసేస్తాను. ముందైతే ఆయిల్ వేసేసుకుంటున్నాను. బిర్యానీ ఆకు ఒకటి వేస్తున్నాను, వేసియన్స్ అయితే వేస్తున్నాను ఇక్కడ. ఇందులోనే కారానికి తగినట్టయితే పచ్చిమిర్చి, ఇంకా నెక్స్ట్ కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇవన్నీ అయితే ఒకసారి అయితే మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇంకా ఆనియన్స్ అయితే వేగిపోయాయి. వేగిపోయిన తర్వాత అయితే ఇంకా ఇందులో అయితే వెజిటేబుల్స్ అయితే వేస్తాను. ఇక్కడ వెజిటేబుల్స్గా నేనైతే బీట్రూట్, బీనీస్, అలానే క్యారెట్ కూడా, ఇంకా అన్నీ అయితే మొత్తం అయితే ఇలా కలిపేసుకుంటున్నాను. అయితే పచ్చబటాని కూడా వేస్తున్నాను. ఇందాక నేను హాట్ వాటర్లో అయితే పెట్టి తీసేసిన ఇవి ఏమంటారు సోయా చంక్స్, మిల్ మేకర్, ఇవి కూడా వేస్తున్నాను. లో ఫ్లేమ్లోనే అయితే మంచిగా అయితే కుక్ చేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసి అయితే ఇంక ఇది మగ్గిపోతుంది. ఎంత బాగా అయితే కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో అయితే మనం ఇంకా సాల్ట్, వాటర్ అన్నీ యాడ్ చేసేసుకుందాం. నేనైతే ఈ గ్లాస్లో అయితే రైస్ తీసుకున్నా కాబట్టి ఇదే గ్లాస్లో అయితే 2 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకుంటాను. ఇప్పుడు ఇంక ఇందులో అయితే సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇలా మొత్తం అయితే ఒకసారి కలిపేసుకొని అయితే ఇంకా మూత పెట్టేసి అయితే ఇంకా దీన్ని అయితే ఉడకనివ్వాలి. ఇది ఇలా ఉడుకుతున్నప్పుడు అయితే నేను అరగంట పాటు నానబెట్టుకున్న రైస్ని అయితే వేస్తున్నాను. ఇప్పుడు నేను నార్మల్ రైసే యూజ్ చేస్తున్నానండి, ఎందుకంటే ఇక్కడ బాస్మతి రైస్ ఏం యూజ్ చేయట్లేదు. ఇది మాది ఊరు నుంచి వచ్చిన రైస్, సింగిల్ పాలిష్డ్ రైస్ కదా, ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇదే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం అయితే ఇలా కలిపేసుకోవాలి. ఒక 10 నిమిషాలు అయితే హై ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత అయితే ఒక 20 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకబెట్టుకుంటే మన పలావ్ అయితే రెడీ అయిపోతుంది. ఇందులో వెజిటేబుల్స్ ఎక్కువ ఉంటుంది, రైస్ అయితే చాలా తక్కువగా వేస్తాను నేను. ఫైనల్గా అయితే కొద్దిగా లైట్గా కొత్తిమీర, అలానే 1 టేబుల్ స్పూన్ గీ వేస్తున్నాను.
అంతే అనమాట. ఇంకా మొత్తం చూడండి ఎంత లూజ్ లూజ్గా భలేగా వచ్చింది కదా. ఇంక ఇప్పుడైతే తినేయడమే.
ఇంకా పిల్లలు నేనైతే లంచ్ అయితే చేసేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఈరోజు అయితే మేము ముగ్గురమే ఉన్నామన్నమాట ఇంట్లో. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంకా ముగ్గురం అయితే ఒకటేసారి అయితే తినేస్తున్నాము. ఇంకా ప్లేట్లో అయితే ముందైతే ఇలా రైస్ అయితే వడ్డిచ్చేస్తున్నాను.
ఇంకా దానికైతే కాంబినేషన్గా అయితే ఆనియన్స్ ఇంకా పెరుగు అయితే సలాడ్ లాగా అయితే వేస్తున్నాను.
ఆనియన్ సలాడ్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నిజంగా పెరుగు ఇంకా ఆనియన్ కాంబినేషనే కాంబినేషన్ కదా. ఇలా అయితే ఇంకా పక్కన అయితే పెట్టేసుకొని అయితే ఇంకా సర్వ్ అయితే చేసేసుకుంటున్నాము. ఇంకా
ఇలా అయితే ప్లేట్ అయితే ఇంకా ఇది లంచ్ ప్లేట్ అనమాట. చిన్ను ఎలా ఉందిరా?
సూపర్,
మమ్మ నువ్వు నీకు
బాగుంది.
నిజంగా బాగుందా? వెజిటేబుల్స్ అన్నీ తినాలి మరి ఇద్దరు. ఇప్పుడైతే నేనైతే టేస్ట్ చేసి చెప్పేస్తాను మీకు ఎలా ఉందో. సీరియస్లీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. వెజిటేబుల్స్ అయితే ఎక్కువ వేసాం కదా, ఆ ఫ్లేవర్స్ అయితే భలేగా తెలుస్తున్నాయి. ఎప్పుడైనా డైట్ చేయాలంటే ఫస్ట్ మాత్రం మీరు వెజిటేబుల్స్ ఎక్కువ తినాలి, కార్బోహైడ్రేట్స్ తక్కువ తినాలి. అందుకని చెప్పేసి రైస్ మనము ఒక వంతు వేసుకుంటే వెజిటేబుల్స్ 2 వంతులు వేసుకొని అయితే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను అలానే చేశాను. చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. అయితే ఇప్పుడైతే ఇంకా ఫుడ్ తినేసిన తర్వాత అయితే మళ్ళీ ఈవినింగ్ కలుద్దాం. నేను ఇంకా ఆమ్లా వాటర్ అయితే తాగేస్తున్నాను. ఎవ్రీడే ఈవినింగ్ అయితే మాత్రం ఈ మధ్యన అయితే అలవాటు చేసుకుంటున్నాను. ఇంక ఇదే అయితే డ్రింక్ అయితే చేస్తున్నాను. ఇది తాగిన తర్వాత అయితే నైట్ డిన్నర్లోకి ఏం ప్రిపేర్ చేసుకుంటానో ఇంకా ఆ రెసిపీతో అయితే ఇంకా నైట్ అయితే కలుద్దాం.
ఇంట్లో అయితే తర్బూజా ఉండేది, ఇంకా దాంతో అయితే జ్యూస్ అయితే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మధ్యాహ్నం కొద్దిగా హెవీగా అయితే తిన్నాం కదా, ఇంకా అందుకని చెప్పేసి అయితే నైట్ డిన్నర్ అయితే ఇలా సింపుల్గా అయితే జ్యూస్ అయితే చేసుకుంటున్నాను. ముందుగా అయితే ఇలా తర్బూజా వేసేసుకొని అందులో కొద్దిగా పాలైతే యాడ్ చేసేసుకొని ఇంకా బ్లెండ్ అయితే చేసేసుకుంటున్నాను. చూడండి స్మూత్గా వచ్చింది కదా. దీంట్లో కొద్దిగా హనీ అయితే వేసుకుంటున్నాను.
ఇప్పుడైతే ఇంకా జ్యూస్ తాగేస్తున్నాను. అంతే అండి, ఈ రోజుకైతే ఈ వీడియో అయితే ఇక్కడితో క్లోజ్ అయిపోతుంది. ఇంకా నా డైట్ సెకండ్ ఎపిసోడ్ అయితే ఇలా అయితే నచ్చిందనమాట. మీకు కానీ నా డైట్ వీడియో అయితే మీకు నచ్చినట్టుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అంటే మాత్రం ఒక్క లైక్ అయితే చేసుకోండి. నా డే రొటీన్ అయితే ఇంక ఇలానే ఉండబోతుంది అనమాట. ఇంకా డైలీ ఒక 3 రెసిపీస్ అయితే నేను మీకైతే చూపిస్తాను, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అనమాట. ఎవరికైనా ప్లానింగ్ ఉన్నట్టుంటే ప్లీజ్ చేసేసుకోండి. Signing off, tata, bye.